Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఢిల్లీలో ఉన్న అర్జున్ వాళ్ళకైతే తన కంపెనీ దివాలా తీసే పరిస్థితికి వచ్చిందని తెలియటంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు కదా. ఇక లక్ష్మి వాళ్లకు సపోర్ట్ చేస్తుంది. నేను కూడా కంపెనీని దగ్గరుండి చూసుకుంటాను. ఇటువంటి సమయంలోనే మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇంతకీ మన కంపెనీ ఎక్కడుంది అర్జున్ గారు అని అనగానే వైజాగ్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి అయితే షాక్ అయిపోతుంది కదా. ఇక అందరూ కూడా ఢిల్లీ నుంచి వైజాగ్ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతారు. ఇక మన జున్ను బాబు అయితే I love Vizag mummy, అమ్మా నీకు కూడా వైజాగ్ అంటే ఇష్టమేనా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక నాకైతే చాలా ఇష్టం అని అనగానే పక్కనే ఉన్న వాళ్ళ నానమ్మ, ఒరే అసలు నువ్వు ఎప్పుడు వైజాగ్ వచ్చావురా అని అంటూ ఉంటే సినిమాల్లో చాలాసార్లు చూశాను గ్రానీ, ఇక్కడ బీచ్ ఉంటుంది కదా అందుకనే నాకు చాలా ఇష్టం అని చెప్పేసేసి నవ్వుతూ మాట్లాడుకుంటూ వీళ్ళైతే వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్తూ ఉండగా వివేక్ జాను ఇద్దరు కూడా కలిసి ఒకే బైక్లో అయితే వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా లక్ష్మి, ఏవండి ఒక్కసారి కారాపండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా వివేక్ జానుని చూస్తూ లక్ష్మి మురిసిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఒకే బైక్ మీద వెళ్తున్నారు అంటే వివేక్ జానుని పెళ్లి చేసుకున్నాడనుకుంటా. పోనీలే, నా లైఫ్ అయినా ఇలా స్పాయిల్ అయిపోయింది, నా చెల్లెలు జాను అయినా వివేక్ తోటి సంతోషంగా ఉండాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా లక్ష్మి ఇంత సడన్గా కారాపమన్నావు ఏంటి? వాళ్ళెవరైనా నీకు తెలిసిన వాళ్ళ? ఆ అమ్మాయి నీకు తెలిసిన అమ్మాయా? వైజాగ్లో నీకు ఎవరైనా బంధువులు చుట్టాలు ఉన్నారా అని చెప్పేసి ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారైతే అంటూ ఉంటారు. అబ్బే అదేం లేదండి, ఆ అమ్మాయిని చూస్తుంటుంటుంటే ఎవరో తెలిసిన వాళ్ళ అమ్మాయిలాగా అనిపించింది, అందుకని కారు ఆపమన్నాను. నాకు ఆ అమ్మాయికి ఏం తెలీదు, ఏ సంబంధం లేదు అని చెప్పేసి అనగానే ఓ అవునా, సరే నువ్వు పోనివ్వు అని చెప్పేసి అనగానే ఇక వీళ్ళైతే వైజాగ్లో ఉన్న వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు. అప్పుడు లక్ష్మి అనుకుంటుంది, వైజాగ్లో మొదలైన నా ప్రయాణం మళ్ళీ వైజాగ్లోనే స్టార్ట్ అవ్వబోతుంది, ఇప్పుడు ఏం జరగబోతుందో ఏంటో అని చెప్పేసి లక్ష్మి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అర్జున్ గారు ఒకసారి కంపెనీ ఫైల్స్ అన్నీ కూడా నాకు ఇస్తారా, నేను స్టడీ చేస్తాను అని అనగానే ఇక వెంటనే అర్జున్ అంటూ ఉంటాడు, అదేంటి లక్ష్మి ఇప్పుడే కదా ఇంటికి వచ్చింది, అప్పుడే కంపెనీ పని ఎందుకు, రేపు మార్నింగ్ డిస్కషన్ చేయొచ్చు అని అనగానే లేదు అర్జున్ గారు, మన కంపెనీ ఇప్పుడు ఎటువంటి స్థితిలో ఉందో నాకు అర్థమైంది, కాబట్టి నేను వాటన్నిటిని స్టడీ చేయాలి, రేపొద్దున్న మీటింగ్ కండక్ట్ చేద్దాం, మన కంపెనీ ఎప్పుడు కూడా ఫస్ట్ ప్లేస్లోనే ఉండాలి అని అనగానే ఓకే లక్ష్మి అని చెప్పేసి అర్జున్ వచ్చేసి లక్ష్మికి ఫైల్స్ అయితే ఇస్తాడు. లక్ష్మి రాత్రంతా ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా స్టడీ అయితే చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసేసి అర్జున్ ఎర్లీ మార్నింగే, మా చాలా రోజుల తర్వాత మళ్ళీ వైజాగ్ బ్రాంచ్కి అయితే నేను వెళ్ళబోతున్నాను, సో నన్ను బ్లెస్ చేయి మమ్మీ అని చెప్పేసి అనగానే నాదే ముందురా, అంతా లక్ష్మీదయే, లక్ష్మీ మూలానే ఈరోజు మన కంపెనీ మళ్ళీ మెరుగున పడబోతుంది అని చెప్పేసేసి అనగానే, ఇక లక్ష్మి నువ్వు కూడా ఆఫీస్కి వెళ్తున్నావా అని అనగానే, ఆ వెళ్తాను, ఈవినింగ్ మధ్యాహ్నం కదా, ఈవినింగా మధ్యాహ్నమా అని చెప్పేసేసి లక్ష్మి అనగానే, లక్ష్మి నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడే మీటింగ్ కండక్ట్ చేసుకుందాం అని చెప్పేసి అనగానే, సరే అయితే జున్ను గురించి మీరు స్కూల్ గురించి మొత్తం మాట్లాడేశారు కదా, జున్నుని స్కూల్లో జాయిన్ చేసేసి అటునుంచి అటు నేను ఆఫీస్కి వస్తాను అని చెప్పేసి లక్ష్మి అయితే చెప్తుంది. ఇక వెంటనే అప్పుడు గ్రానీ అంటూ ఉంటుంది, అమ్మ లక్ష్మి వైజాగ్ సిటీ అంతా బాగా తెలిసినట్టుగా అట్నుంచి అటు వెళ్ళిపోతాను అంటున్నావు, అక్కడ ఢిల్లీలో ఇంటి నుంచి కాలు బయట పెట్టేదానివే కాదే అని అనగానే, అంటే ఏముంది అందరూ చెప్తారు, అందులోనూ కూడా ఇక్కడ అందరూ ఎక్కువ మాట్లాడేది తెలుగే కదా అని చెప్పేసి లక్ష్మి అయితే కవర్ చేసుకుంటూ ఉంటుంది. సరే అయితే నేను వెళ్ళొస్తాను అని చెప్పేసేసి అర్జున్ అయితే ఆఫీస్లోకి అడుగు పెడతాడు. ఇక వెంటనే లక్ష్మి నువ్వు స్టడీ చేసిన అన్నీ కూడా రెడీ అయిపోయినాయి కదా అని అనగానే, ఒక్క ఫైల్ నా దగ్గర ఉంది, అది నేను ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు తీసుకొని వస్తాను అర్జున్ గారు అని చెప్పేసి అనగానే ఇక అర్జున్ ఆఫీస్లోకి అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక ఆఫీస్లోకి వెళ్ళంగానే అందరూ కూడా good morning sir, good morning sir అని చెప్పేసి అంతా కూడా విష్ చేస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అర్జున్ కంపెనీలోకి వెళ్ళిన తర్వాత ఫైల్స్ అన్ని తిరగేస్తూ ఆఫ్టర్నూన్ మీటింగ్ కండక్ట్ చేయండి అని చెప్పేసి, అంతేకాదు మనకి తెలుగు రాష్ట్రాల నుంచే కాదు వేరే వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా కొత్త కొత్త ప్రాజెక్టు రాబోతున్నాయి. అవన్నీ కేవలం మన అర్జున్ కంపెనీ గ్రూప్ ఆఫ్ మొత్తానికి కూడా కైవసం చేసుకోవాలి. అందరూ కూడా ఇప్పటిదాకా వర్క్ ఎలా చేశారో నాకైతే తెలీదు, ఇక నుంచి మరింత స్ట్రిక్ట్గా చేయాలి. అంతేకాదు నేను ఫ్రెండ్లీగా నేచర్గా ఉంటాను, సో మీరేమైనా డెసిషన్స్ చెప్పాలి అంటే భయపడకుండా నాకు చెప్పచ్చు, ఓకే అని చెప్పేసి వాళ్ళ టీం మొత్తాన్ని కూడా మోటివేషన్ అయితే చేస్తూ ఉంటాడు అర్జున్. అయితే ఇక ఇదిలా ఉండగా అరవింద వచ్చేసేసి మన లక్కీ పాపని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి వెళ్ళిపోతుంది. ఇక ఆల్రెడీ అర్జున్ ఫోన్లో అంతా కూడా మాట్లాడి ఉంచడంతో జున్నును తీసుకొని లక్ష్మి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక జున్ను స్కూల్ లోపలికి వెళ్తావా నాన్న అని చెప్పేసి అనగానే ఓకే మామ్ అని అంటూ ఉంటాడు. జున్ను నువ్వు ఆ స్కూల్లో అయితే ఎంత బాగా చదువుకునేవాడివో ఇక్కడ కూడా అలానే బాగా చదువుకోవాలి, అర్థమైందా అని అనగానే నాకు తెలుసమ్మా, నువ్వు ఏం చెప్తే అదే చేయటం నాకు బాగా తెలుసు, నిన్ను నేను అందరూ కూడా జున్ను వాళ్ళ మమ్మీ అనేటట్టు పరిచయం చేపిస్తాను ఇదే స్కూల్లో, చూస్తా ఉండు అని అనగానే నా బంగారం అని చెప్పేసేసి జున్ను అయితే లోపలికి వెళ్తూ ఉంటాడు. అయితే లక్ష్మిని అరవింద చూసుకోకుండా లక్కీకి బాయ్ చెప్పేసి యూటర్న్ తీసుకుని కారులో అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి వచ్చేసేసి ఇక బాయ్ చెప్తూ చూస్తూ ఉంటే, ఏంటి న్యూ జాయినింగా, అమ్మను వదిలి వెళ్ళటానికి చాలా బాధగా పడుతున్నట్టున్నావే ఆంటీ, మీరేమీ బాధపడద్దు, మీరు టెన్షన్ పడద్దు, ఫస్ట్ డే అని చెప్పేసేసి నేను తీసుకుని వెళ్తాను ఓకేనా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే లక్ష్మి, నా బంగారు తల్లి, ఇప్పుడు దాకా టెన్షన్ పడ్డాను, నువ్వు వచ్చి నువ్వు మాట్లాడుతుంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసేసి లక్ష్మి తన కూతుర్నే ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటో ఆంటీ మిమ్మల్ని చూస్తుంటుంటే నాకు కూడా అస్సలు వదిలిపెట్టబుద్ధి కావటం లేదు, మీరు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండండి, అప్పుడైనా మనం మాట్లాడుకోవచ్చు కదా అని అనగానే, సరే అయితే నేను నా జున్ను కోసం ప్రతిరోజు వస్తూనే ఉంటాను ఓకేనా అని చెప్పేసేసి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది. పద జున్ను, నువ్వే క్లాస్, నువ్వు కూడా ఫస్ట్ క్లాసేనా, అయితే మా క్లాసే అని చెప్పేసేసి జున్ను చేతిని పట్టుకుని, ఎంతైనా అక్క కదా, తమ్ముని చేతిని పట్టుకుని చక్కగా స్కూల్ లోపలికి తీసుకుని వెళ్ళి, ఫ్రెండ్స్ తిను న్యూ జాయినింగ్, ఇక నుంచి మన పార్టీనే, ఎవరు ఏమీ అనటానికి వీల్లేదు, మనం అందరం కూడా ఫ్రెండ్స్, సో ఇతన్ని అందరూ పరిచయం చేసుకోండి అని చెప్పేసేసి కొంచెం కూడా టెన్షన్ లేకుండా తనను ఫ్రెండ్షిప్ చేసుకొని అందరితో కూడా ఫ్రెండ్షిప్ అయితే చేపిస్తుంది. ఇక జున్ను, thank you lucky, నేను ఈరోజే కదా ఫస్ట్ క్లాస్, అందుకని కొంచెం టెన్షన్ పడ్డాను, నువ్వు నా పక్కన ఉంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే మిస్ వచ్చేస్తున్నారు, మిస్ వచ్చేస్తున్నారు, సైలెంట్గా ఉండండి అని చెప్పేసేసి ఇక అందరూ కూడా గుడ్ మార్నింగ్ మిస్ అని చెప్పేసి అనగానే గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ అని చెప్పేసి జాను వచ్చి లోపలికైతే వస్తుంది. జాను లోపలికి రాగానే ఎవరు నువ్వు, న్యూ జాయినింగా అని అనగానే అవును మిస్ అని చెప్పేసేసి జున్ను అయితే పరిచయం చేసుకుంటూ ఉంటాడు. ఇక స్కూల్లో టీచర్గా వెళ్ళిన మన జానుకి జున్ను లక్కీ పాపలు చాలా బాగా నచ్చుతూ ఉంటారు. వాళ్ళతోటి చాలా బాగా మాట్లాడుతూ ఉంటుంది. అయితే పిల్లలిద్దరూ కూడా ఎన్ని సంవత్సరాల తర్వాత అక్క ఉన్ను తమ్ముడు ఈ రకంగా ఒక స్కూల్లో అయితే కలుసుకోవటం అయితే జరిగింది. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి ఫైల్ పట్టుకొని, మేడం ఆఫీస్కేనా అని డ్రైవర్ అనగానే అవును ఆఫీస్కే అని చెప్పేసేసి ఆఫీస్లో అయితే అడుగు పెడుతుంది. ఆఫీస్లోకి అడుగు పెట్టిన తర్వాత అర్జున్ తోటి మాట్లాడుతూ ఈ రకంగా మనం ప్లాన్ చేయాలి, ఇది మన కంపెనీ నుంచి వస్తున్న థీమ్ అని చెప్పేసి మొత్తానికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అసలు లక్ష్మి నిజంగా వెల్ ఎక్స్ప్లెనేషన్, అసలు నువ్వు ఎక్స్ప్లెనేషన్ వింటుంటుంటే చాలా సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ ఉన్న అమ్మాయిలాగా మాట్లాడుతున్నావు, నిజంగా చాలా గ్రేట్ లక్ష్మి, ఇదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసాం కన్నా నువ్వు చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది అని అనగానే, లేదు అర్జున్ గారు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, నేను అక్కడ ఇక విజిటర్స్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే వేరే వేరే వాళ్ళు మీటింగ్స్ వస్తున్నారు కదా అని చెప్పేసి అనగానే, అదేంటి లక్ష్మి నువ్వు విజిటర్ రూమ్లో కూర్చోవడం ఎందుకు అని అనగానే, పర్వాలేదు అర్జున్ గారు, మీరు నాకు గుడ్ న్యూస్ తోటి మళ్ళీ షేర్ చేయడానికి రండి అని చెప్పేసేసి లక్ష్మి అయితే రూమ్లో కూర్చుంటుంది. ఇక ఆ విండోస్ నుంచి చూడంగానే కింద మనీషా అలానే మిత్ర ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. నాకు తెలుసు మిత్ర గారు, వైజాగ్లో మీటింగ్ జరుగుతుంది అంటే నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి మీరు రాకుండా ఎలా ఉంటారు, కానీ నన్ను క్షమించండి, నన్ను నా కొడుకుని ఆశ్రయం ఇచ్చిన కంపెనీ దివాలా తీస్తుంది, అందుకోసమే వాళ్లకు నేను నా వరకు సహాయం నేను చేశాను, నేను ఆ కంపెనీలో ఒక ఎంప్లాయీలానే వాళ్లకు నేను ఇప్పుడు సపోర్ట్ చేశాను, నన్ను క్షమించండి మిత్ర గారు అని చెప్పేసేసి లక్ష్మి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే మిత్ర ఫుల్ కాన్సన్ట్రేషన్ తోటి ఎలాగో వాళ్ళు ప్రవీణ్ మిట్టల కంపెనీ దివాలా తీసినట్టే తీయబోతుంది అని చెప్పేసేసి ఫుల్ ఫోకస్ తోటి ఇక కొత్త కొత్త ప్రాజెక్టులన్నీ నాకే వస్తున్నాయి, అంతేకాకుండా ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఉన్న డీలర్స్ అందరినీ కూడా ఇక షేర్స్ అన్ని కూడా వీళ్లకు దక్కించుకోవటం కోసం మిత్ర కొత్త టెక్నిక్స్ అయితే వేస్తాడు. కానీ మిత్రకు ప్లాన్లన్నిటికీ కూడా కరెక్ట్గా ఇక అడ్డుగా వేసినట్టు అర్జున్ అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అర్జున్ మాటలన్నీ విన్న తర్వాత మిత్ర స్టన్ అయిపోతాడు. మిత్ర తన తోటి పక్కన ఉన్న డీలర్స్కి అందరికీ కూడా మీరు ఇప్పుడు దాకా ఏం చెప్పారు, ఇక కంపెనీ దివాలా తీసేలా ఉంది, అర్జున్ అసలు సరిగ్గా వర్క్ చేయటం లేదు అన్నట్టుగా చెప్పారు. కానీ ఇక్కడ చూస్తుంటుంటే ఫుల్ ఫోకస్ తోటి బిజినెస్లో దూసుకుపోవాలని ఒక బాగా పట్టుదలతోటి ఉన్నాడు ఆ వ్యక్తి అని చెప్పేసేసి ఫస్ట్ టైం మీటింగ్లో ఏమీ మాట్లాడలేకపోయాను. అంతేకాదు వచ్చిన వాళ్ళందరికీ కూడా అర్జున్ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ బాగా నచ్చింది. అంతేకాదు అర్జున్ మాట్లాడుతున్నప్పుడు కానీ అర్జున్ వేసే ఒక్కొక్క స్టెప్పులో మరుపులు కానీ ఒకప్పుడు లక్ష్మిని గుర్తు చేసింది నాకు అని చెప్పేసి మిత్ర కోపంతో అయితే ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే స్కూల్లో జరిగినవన్నీ కూడా జున్ను చెప్తూ ఉంటాడు. మామ్, నాకు నిన్న స్కూల్లో లక్కీ పాప చాలా బాగా హెల్ప్ చేసింది అని చెప్పేసేసి చెప్తూ ఉంటే ఇక్కడేమో లక్కీ వచ్చేసేసి నాకు కొత్త ఫ్రెండ్ వచ్చాడు స్కూల్లో జున్ను అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. ఇలా అంతా కూడా మంచిగా జరుగుతూ ఉంటుంది. ఇద్దరు పిల్లలు స్కూల్కి అయితే వెళ్తారు. ఇక అరవింద దగ్గరికి ఇక మన జయదేవ్ అయితే వస్తాడు. ఏవండి నేను చెప్పిన పని చేశారా అని చెప్పేసి అనగానే అన్ని ఏర్పాట్లు చేసేసాను అరవింద, మిత్రకు తెలిస్తే మళ్ళీ కోపడతాడు. మా లక్ష్మిని మనం ఇంటి కోడలుగా తీసుకొని వచ్చాం, కానీ మన వంతుగా లక్ష్మికి ఏమీ చేయలేకపోయాం. చివరాఖరకు లక్ష్మి మన కుటుంబం కోసం ఒక మంచి చేసి మనందరినీ దూరంగా వదిలి వెళ్ళిపోయింది. లక్ష్మి ఆత్మకు శాంతి చేకూరాలి అంటే మనం మిత్ర చేత ఎటువంటి కార్యక్రమము జరిపించలేదు. అందుకని మిత్రకు తెలియకోకుండా నేను అంతా కూడా భాస్కర్ చేత సుధా చేత చెప్పి ఏర్పాటు చేస్తున్నాను. మనం ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళాలి. నా కోడలికి నేనే 5వ సంవత్సరం వచ్చిన సందర్భంగా 5వ సంవత్సరం యొక్క ఈ పిండ ప్రదానం కార్యక్రమాలన్నీ సంవత్సరికమంతా చేయాలి అని చెప్పేసేసి ఇక వాళ్ళందరూ కూడా ఒక కాలవ గట్టు దగ్గరికి అయితే వెళ్తారు. కాలవ గట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ పంతులు గారు అన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఇక వెంటనే అంతా సిద్ధమండి, ఈ లోపల మీరు వచ్చేసేసి ఫోటోని ఒకటి తీసుకొని వస్తే సరిపోతుంది అని అనగానే, ఏవండి కారులోని లక్ష్మీ ఫోటోని పెట్టానండి అని అనగానే, అలాగే అరవింద నేను తీసుకొని వస్తాను అని చెప్పేసేసి అనటంతో, అమ్మ ఈ కుండతోటి కొంచెం నీళ్లు తీసుకొని రండి అని అనగానే సరే అని చెప్పేసేసి సుధా కుండతో నీళ్లు తీసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. సుధా ఒక్క నిమిషం ఆగు, నేను తీసుకొని వస్తాను అని చెప్పేసి భాస్కర్ తన భార్య చేతిలో ఉన్న కుండను తీసుకొని నీళ్లు తీసుకొని భార్యాభర్తలు ఇద్దరు పైకైతే వస్తారు. ఈ లోపల జయదేవ్ వచ్చేసి లక్ష్మీ ఫోటోని పీట మీద కూర్చోపెట్టి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. లక్ష్మీ ఫోటోకి పూలమాల కూడా వేసేస్తారు. అయితే కుండతోటి నీళ్లు పంతులు గారు పూజ కోసం కావాలని చెప్పడంతో వీళ్ళిద్దరూ తీసుకొని వస్తూ ఉంటారు. తీసుకొని వచ్చి ఇక లక్ష్మీ ఫోటో ఎదురుగా పెట్టి లక్ష్మీ ఫోటోని చూసేసరికి నేల మీద పెట్టవలసిన కుండను కాస్త ఒక్కసారిగా వదిలేస్తారు. ఇక వెంటనే అరవింద, భాస్కర్ ఏమైంది మీకు అని చెప్పేసి అనగానే, అమ్మగారు అమ్మగారు బతికి ఉన్న లక్ష్మికి మీరు ఈ రకంగా తద్దినాలు చేయటమేంటో మాకు అర్థం కావటం లేదు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు భాస్కర్, తను మా కోడలు లక్ష్మి, మమ్మల్ని వదిలి చనిపోయి 5 సంవత్సరాలు అయిపోయింది అని అనగానే, లేదా అమ్మగారు నా చెల్లెలు, అదే నా చెల్లెలు లక్ష్మి అని చెప్పాను కదా, మీరు శ్రీమంతం చేశారు, తన కూతుర్ని మీ ఇంటికి తీసుకుని వచ్చారు, తినే లక్ష్మి, నేను నిన్ననే మన వైజాగ్లో కూడా తనని నేను చూశాను అని చెప్పేసేసి చెప్పటంతో, ఏంటి నా కోడలు లక్ష్మి నీ చెల్లెలుగా వచ్చిందా అని అనగానే, అవునమ్మగారు, ఆ రోజు చింతపల్లిలో జరిగిన బస్సు యాక్సిడెంట్లో మా ఇద్దరి ప్రాణాల్ని కాపాడటంతో ఈ లక్ష్మినే మా ఇద్దరిని కాపాడటంతో తను ఇంటికి తీసుకుని వచ్చాం. ఇంతకాలం మేము తనని ఎవరో ఎవరో అనుకున్నాం, మాకు ఎవరైతే ఆశ్రయం కల్పించారో ఇక వాళ్ళ కోడల్ని మా దగ్గర పెట్టుకున్నామన్న విషయం ఇంత ఆలస్యంగా తెలిసింది అని అనగానే అరవింద ఆశ్చర్యపోతుంది. ఏవండి విన్నారా, ఆ రోజు దీక్షితులు గారు చెప్పిన మాటను మీరు కొట్టు పడేశారు, మన లక్ష్మి బ్రతికే ఉందంటండి, మన లక్ష్మి బ్రతికే ఉందంట అని చెప్పేసేసి పూలనన్నీ విసిరేసి లక్ష్మీ ఫోటోని హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు అయితే అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఏవండి అంటే మన మిత్ర ఎంతగానో ప్రేమిస్తున్నది, మన మిత్ర ఎంతగానో ఇష్టపడుతున్నది బయట ఎవరో కూతుర్ని కాదు అండి, తన కన్న కూతుర్ని అనమాట. లక్ష్మీ కూతుర్నే లక్ష్మీలాగా ఇంటికి పంపించాడు ఆ దేవుడు అని చెప్పేసేసి, ఏవండి మన లక్ష్మి ఎక్కడ ఉన్నా సరే తనని వెతుకు పట్టుకోవాలి, తను మన మిత్ర దగ్గరికి తీసుకుని వచ్చి అసలు మనీషా నిజస్వరూపాన్ని అంతటినీ బయటపెట్టి మన లక్ష్మిని మిత్రని ఒకటి చేయాలండి అని అనగానే, అవును అరవింద, నాకు లక్ష్మితో పాటు లక్ష్మికి మరో కొడుకు కూడా పుట్టాడు, అంటే మనకు వారసుడు కూడా పుట్టాడు. ఆ వారసుడు ఎలా ఉన్నాడో చూడాలని కూడా ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంది అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈ క్షణం నుంచి లక్ష్మి ఎక్కడ ఉందో, ఎందుకంటే లక్ష్మికి మనం ఎదురు కనబడినా కనబడదు అండి. మనీషా ఇదంతా చేసిన ప్లాన్ ప్రకారం లక్ష్మి మనల్ని చూసినా చూడనట్టు వెళ్ళిపోవచ్చు. వైజాగ్లోనే ఉంది కాబట్టి దేవుడి దయ వల్ల లక్ష్మిని అతి త్వరలోనే కలుద్దాం. మిత్ర మనసును కూడా అతి త్వరలోనే మార్చి ఇద్దరిని ఒకటి చేద్దామండి. ఈ జన్మకు నాకు అంతకు మించి మరేమీ కోరికలు లేవండి అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్దమ్మగారు నాకు చెప్పారు కదా, ఇక నుంచి నేను కూడా లక్ష్మిని ఎతకటమే నా పని పెట్టుకుంటాను అని చెప్పేసి అనగానే, సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసి అనగానే జయదేవ్ అంటూ ఉంటాడు, అరవింద మీరు ఇంటికి వెళ్ళండి, లక్కీకి స్కూల్ నుంచి తీసుకుని వచ్చే టైం అయింది కదా, నేను స్కూల్కి వెళ్తాను అని అనగానే అలాగేనండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే జయదేవ్ తన వారసుని కూడా చూడాలనిపిస్తుంది అని అంటారు కదా, సో జయదేవ్ కార్ దగ్గరికి వెళ్ళంగానే జున్నుని తీసుకొని లక్కీ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే జున్ను మా తాతయ్య అని చెప్పేసి పరిచయం చేస్తుంది. హాయ్ తాతయ్య గారు అని చెప్పేసేసి అచ్చం మిత్ర స్టైల్లో వాకింగ్ చేసుకుంటూ రావడంతో ఇక మనవణ్ణి ఎప్పుడెప్పుడు చూడాలనే ఉద్దేశంతో ఉన్న మన జయదేవ్కు ఎదురుగా వస్తున్న జున్ను కూడా తన కొడుకులానే నడుచుకుంటూ రావడంతో మురిసిపోతూ చూస్తూ ఉంటాడు. ఎక్కడో నా మనవడు కూడా అచ్చం ఇలానే ఉండే ఉంటాడు అని చెప్పేసేసి మిత్ర పోలికలతోనే ఉండుంటాడు అని చెప్పేసి జయదేవ్ మురిసిపోతూ how are you, hi అని చెప్పేసి తన మనవణ్ణే తని తెలియకపోయినా దగ్గరికి తీసుకుంటూ ముద్దు పెట్టుతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్ అయితే. మరి ఆ తర్వాత ఎపిసోడ్లో ఎటువంటి ట్విస్టులు ఉండబోతున్నాయో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.